రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు పోలీసు వారు భయం చెప్పే పంతులో నాలుగు నాలుగు దెబ్బలు పుడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రబుడీ షీటర్ ఒక్కొక్కరికి పని ఉన్నటువంటి వ్యక్తులు మటర కేసులు గంజాయి కేసు వ్యక్తుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా ఉందా అసలు ఆ మాట్లాడానికి కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం అంతా సేదరించుకుంటుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి నూతెక్క రవికిరణ్ ఇదే తరాలి ప్రాంతంలో రవికిరణ్ అయిన మాది కులాలు చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ రడ్డు అనే రౌడీ సీటర్లు రౌడీ చేటలు అంతా అత్యంత దారుణంగా పురోగలి సంపించవారిని కూడా దొరకే పరిస్థితులు చేస్తే ఆ రౌడీ చేటల్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయిలకే సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్న పోతుంది ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మన రాష్ట్ర మంత్రివర్యులు మరి మేరుగు నాగార్జున గారు మీరు పిలిస్తే ఈ రోజు రౌడీ చీటల పరామర్శన వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా బుద్ధి చెప్పారు మళ్ళీ రానున్న ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి వ్యాప్తం చెబుతూ ఉన్నాను అయా సమాజంలో ఉండే ఒకళ్ళారా దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి ఏసరి కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి మట్టలు ఏ విధంగా చేయాలి బట్టలు చేయ విధంగా తప్పుకోవాలి ఇలాంటి కాసులు ప్రత్యేకంగా అన్నాపత్ర శివకుమార్ గారే పెట్టిస్తున్నారు చెప్పిస్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతాం ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాలి ప్రాంతం నుంచి వెళ్ళకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం ఖచ్చితంగా శివకుమార్ని శివకుమార్ని ఆ మేరుగు నాగార్జుని బొత్తాయిలుగా రోడ్డు మీద గీతగేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డార్ గోవ్యాక్ లేకపోతే నీకు బుద్ధి చెబుతాం ఉద్యమాల ద్వారా బుద్ధి అవుతామని తెలియజేస్తూ తెలుస్తా ఉన్నాను